భీమిలి నియోజకవర్గం మాజీ మంత్రి వైసీపీ అభ్యర్థి అవంతి శ్రీనివాస్ మరియు విశాఖపట్నం పార్లమెంట్ అభ్యర్థి బొత్స సత్యఝాన్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా మారికవలస రాజగృహ కల్పన కాలనీలో రోడ్ షో ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా 5వ వార్డు మాజీ కార్పొరేటర్ మరియు YSRCP రాష్ట్ర సంయుక్త కార్యదర్శి పోతిన హనుమంతరావు ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజలు అవంతి శ్రీనివాస్కు మరియు బొత్స ఝాన్సీకు హారతి నీరాజనాలతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా అవంతి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి సీఎంగా గెలిస్తేనే విశాఖపట్నం రాజధానిగా చూడగలుగుతామని, అలాగే ప్రజల వద్దకే పరిపాలన అందించే ప్రభుత్వం YSRCP ప్రభుత్వమని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కూడా ఉంది. కష్టం ఉన్నా నష్టం ఉన్నా ఏదున్నా ఏ ఇబ్బంది ఉందన్నా చెప్తే వెంటనే పలికే వ్యక్తి, మీకు అందుబాటులో ఉండే వ్యక్తి, నిజాయితీపరుడు, ఏదైతే ఏదన్నా ఒక నీతివంతమైన పాలనగా ఈరోజు ప్రతి ఒక్కటి ప్రజలకు అందించడమే ధ్యేయంగా ఈరోజు వెళ్తున్న శ్రీనివాస్ గారు ఉన్నారు. మరి అలాంటి అవంతి గారిని మీ అభిమానం మామూలుగా కాదు, అత్యధిక మెజారిటీతో మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా ఈవేళ జగనన్న పాలన ప్రతి ఇంట్లో కూడా ఈవేళ పూర్తిగా వారి కుటుంబం అంతా కూడా పిల్లలు చదువుకుంటానంటే అమ్మఒడి, వాళ్ళ స్కూల్కి పంపిస్తే అమ్మఒడి, కాలేజీ పంపిస్తే విద్యా దీవెన, హాస్టల్లో పెడతారంటే వసతి దీవెన, ఈరోజు ఆర్థిక స్వావలంబన తీసుకెళ్తానంటే సున్నా వడ్డీకే రుణాలు, ఈరోజు ఏదైనా కావాలంటే ఆ ఆడపిల్ల పేరునే ఈరోజు ఆడపడుచులు ఎవరైతే ఉన్నారో అక్కచెల్లెళ్ళ పేరిటే ఇల్లు ఇచ్చినా, కార్డులు ఇచ్చినా, వారికి రుణాలు ఇచ్చినా, ఏమిచ్చినా వీళ్ళ మహిళల పేరిటే ఇవ్వాలని, అంటే మహిళలకి ఒక గౌరవం పెంచాలి, వారికి కావాల్సినవన్నీ కూడా అందించాలని ఏకైక సంకల్పం ఈరోజు జగనన్నది. మరి మీ ఇప్పుడే మాట్లాడినప్పుడు చెప్పారు, సచివాలయాలు మన ముందుటే, ఈరోజు ఎక్కడికి తిరగక్కర్లేదు, ఎవరిని అడ్డుకొని అమ్మ బాబు మాకు ఇవన్నీ చేయడం రికమెండేషన్ అక్కర్లేదు, రికమెండేషన్లు కావాలా అక్కర్లేదు కదా. మీరు నేరుగా వెళ్ళి ఇలా కావాలని చెప్తే నేను వెంటనే ఇచ్చే కార్యక్రమాన్ని ఈవేళ సచివాలయాల ద్వారా ఈరోజు తీసుకొచ్చి పెట్టినవి. మరి ప్రజల ముందుంటే పాలన అనే దాన్ని తీసుకురావడంతో పాటు ప్రతి ఇంట్లో కూడా వాళ్ళ ఆరోగ్యమే రాష్ట్ర సౌభాగ్యం అనే విధంగా ఒకప్పుడు 5 లక్షలు ఉండేదాన్ని కుటుంబానికి ఈవేళ 25 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఆరోగ్యశ్రీ ద్వారా 1000 రూపాయల నుంచి 25 లక్షలు ఖర్చు అయ్యేదాన్ని కూడా ఈరోజు జగనన్న మరి ప్రతి ఒక్కరికి ఇచ్చారు. మరి కొత్తగా పెట్టిన మేనిఫెస్టోలో గతంలో కంటే ఇప్పుడు 15,000 అమ్మఒడేస్తే 17,000 చేశారు. ఈరోజు ఒక్కసారి ఆలోచించాల్సిన 3 లక్షలు సున్నా వడ్డీ రుణాన్ని 1,00,000 రూపాయల నుంచి 3 లక్షల వరకు తీసుకున్న సున్నా వడ్డీ వర్తింపజేసినట్టుగా ఇచ్చారు. ఈరోజు అటువంటి కార్యక్రమాలు చేస్తూ మరో పక్కన మనకు కావాల్సిన అన్ని మెడికల్ కాలేజీలు పెట్టారు, ఇక్కడే మన పక్కనే గంభీరంలోని ఐఐఎం లాంటివి ఈరోజు తీసుకొచ్చి మన పిల్లలు ఉన్నత విద్య చదువుకోవడానికి అవకాశం కలిగేదాన్ని 450 కోట్లతోని ఇనిషియల్గా స్టార్ట్ చేశారు. ఏది ఏం చెయ్యాలన్నా ఏది చెందాలన్నా ఈరోజు ప్రజల పక్షాన ప్రజల కోసమే ఈరోజు ప్రతి ఒక్కటి కూడా పెట్టి దాన్ని ఈరోజు ప్రజలకు అందించడమే ధ్యేయంగా ఈరోజు నడుస్తున్న ప్రభుత్వం ఈరోజు జగనన్న ప్రభుత్వం. మళ్ళీ వారి మేనిఫెస్టోలో ప్రధానంగా ఉన్నది మనకి ఇవన్నీ ఓ పక్కన ఇస్తూ ఏదైతే అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్న ఉన్న వారు కూడా సోదరులు కూడా గతంలో 12,000 ఉంటే ఈరోజు దాన్ని రేపు ఎన్నికలు అయిన తర్వాత 25,000 చెప్పినా వాళ్ళకి అవుట్సోర్సింగ్లో ఉన్న సోదరులకి సోదరిమణులకి అందరికి కూడా ఈరోజు ఇచ్చే కార్యక్రమం. ఓ ఆటో నడుపుకున్న సోదరుడు ఉంటే ఇచ్చిన వారికి ఆటోకి ట్యాక్సీకే కాకుండా ఇవాళ లారీలు నడుపుకునే సోదరులు కూడా ఈరోజు మరి దానిలో వాహన మిత్రలో పెట్టి 10 లక్షల వరకు వాళ్ళకి ఇన్సూరెన్స్ కల్పించే కార్యక్రమాన్ని కూడా ఈరోజు తీసుకొచ్చి పెట్టారు. ఇవన్నీ ఎందుకంటే అంటున్నాను, ఏది కావాలో వాటిని ఈరోజు తూచా తప్పకుండా ప్రతి ఒక్కరికి అందించే దిశగా ఈరోజు ప్రజల తాలూకా ఏదైతే చెప్పారో ప్రజలకు ఏ అవసరం అదే ఈవేళ మేనిఫెస్టోలో పెట్టారు. ప్రజలకు ఏది చెయ్యాలో వారికి తెలుసు. ఈరోజు విద్య, వైద్యం, విద్యలోని విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారు. మన పిల్లలు ఈవేళ కాన్వెంట్ చదువులు చదువుకోవాలని ప్రతి తల్లిదండ్రులకు ఆశ ఉంటుంది. చదువుకోవడానికి ఎవరైనా సహకారం చేస్తారు.
ఇక్కడ బొత్స ఝాన్సీ లక్ష్మి గారు ఎంపీకి పోటీ చేసి మన కాలనీలో కానీ అభివృద్ధిలో కానీ మన ముందు ఉండడం జరుగుతుంది. వాళ్ళ ఫ్యామిలీ గురించి మనం ఎక్కువ చెప్పక్కర్లేదు, ఎందుకంటే బొత్స సత్యనారాయణ గారు ఏదైనా ఒక మాట ఇచ్చారంటే మాట మీద నిలబడే వ్యక్తి. అలాగే మేడం గారు కూడా జడ్పీటీసీగా ఎంపీగా పోటీ చేసి విజయనగరం అభివృద్ధిలో చాలా ముందుండడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు ప్రతి బిహెచ్పిని బిహెచ్ఈలో కలపడంలో కూడా మేడం గారు చాలా ఎక్కువ ఉందనేసి తెలియజేసుకున్నాం. అదేవిధంగా మనం ఏదైతే మనం ఒక వార్డు డెవలపింగ్ ఉందో 5వ వార్డులో డెవలపింగ్లో కూడా మేడం గారు సహాయ సహకారాలు మన అందుతాయి. మన కాలనీలో చాలా సమస్యలు తీరిపోయి అవంతి గారు వచ్చాక అయినప్పటికీ కూడా చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు కాబట్టి కూడా మన ముందుండి రేషన్ ఇచ్చిన దగ్గర నుంచి అన్ని కూడా ఆయన ఉండడం జరిగింది. అందు గురించి మీరందరూ కూడా ఆలోచించి రేపు జరగబోయే ఎలక్షన్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకున్నాం. బయట మాట నిలబెట్టుకునే వ్యక్తులు మన అవంతి శ్రీనివాస్ గారు. అదేవిధంగా బొత్స ఝాన్సీ గారు కూడా మనకు కావాల్సిన అన్ని కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది.
మన జయనగరం కాలనీకి వచ్చినటువంటి ఇట్లా అన్న పక్కన మేడం గారు సారీ మేడం గారు ఒకసారి చప్పట్ల ద్వారా స్వాగతం పలవలసింది కోరుతున్నాం.
ఆవిడ ఝాన్సీ గారు ఒక ఉత్తమ మహిళ, ఉత్తమ గృహిణి, మరి ఒక మంచి తల్లిగా, మంచి కోడలుగా, ఒక భార్యగా ఉండి మరి ఒక మంచి రాజకీయవేత్తగా కూడా రాణించారు ఆవిడ. జిల్లా పరిషత్ చైర్మన్ విజయనగరం, అలాగే మన బొబ్బిలి విజయనగరం పార్లమెంటు సభ్యురాలుగా మరి ఎన్నో మన ఉత్తరాంధ్ర సమస్యలు పార్లమెంట్లో ప్రస్తావించి అవి పరిష్కారం అవడానికి కృషి చేసిన వ్యక్తి ఈ రోజున మన దగ్గర రావడం చాలా సంతోషం. గతంలో ఎవరూ కూడా పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేసే వ్యక్తులు ఎంత ప్రచారం తిరిగిన సందర్భం ఎప్పుడూ చూడలేదు. మరి ఆల్మోస్ట్ మా ఆనందపురం మండలం అయితే ప్రతి గ్రామం తిరిగారు ఆవిడ. మరి పద్మనాభం కానీ, అలాగే భీమిలి కానీ, మరి జీవీఎంసీలో కూడా మొన్న 7వ వార్డు వెళ్ళాము, పోతుల శ్రీనివాస్ వార్డు. ఈ రోజున మన 5వ వార్డు మీద పోతుల హనుమంతరావు వార్డు. ఇది జేఎన్ఆర్ఎం కాలనీ, ఫస్ట్ పక్కనే రాజీవ్ గృహకల్ప ఉంది. ఇది పెద్ద కాలనీ. ఈ వార్డులో ఒక 7,000 వరకు ఓటింగ్ ఉంది, 3 సచివాలయాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇది హౌసింగ్ బోర్డు వాళ్ళు కట్టి ఇచ్చారమ్మా. అప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే మరి అప్పుడు దీన్ని ప్రారంభించడం జరిగింది. మరి మీ అందరూ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, ఈసారి ఎమ్మెల్యే అయిన తర్వాత జగన్ గారు మరి ఈరోజు
జరుగుతున్న సందర్భంగా ఎక్కడికి వెళ్ళినా ప్రజల తాలూకా అశేష ఆదరణ, ఈ రోజు జగనన్నకి మేమంతా అండగా ఉంటామని వారిచ్చిన భరోసా, ఈ రోజు జగనన్న చేస్తున్న ప్రతి కార్యక్రమాలు కూడా వారందరికీ అందడం, ఈ రోజు ఇల్లు నిలబడ్డాయన్నా, వారి కష్టకాలంలో ఆదుకున్నారన్నా, ఈవేళ ప్రభుత్వం అంతా ప్రజల ముందుకే వచ్చి ఈవేళ ప్రభుత్వం నిలబడి వారికి సేవలు చేస్తుందన్న, రానున్న రోజుల్లో ఏదైతే మేనిఫెస్టోలు ప్రధానంగా ఈ రోజు పరిపాలన రాజధాని ఇస్తామని చెప్పని ఉందో దానికి వీళ్ళందరూ కూడా సుముఖత చూపిస్తూ దానికి ఈ రోజు మరి భావితరాలు భవిష్యత్తు బాగుండాలంటే ఖచ్చితంగా ఈ రోజు పరిపాలన రాజధాని రావాలి, దానికి మద్దతు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి మేమందరం అండగా ఉంటామని వారు కూడా చెప్పడం, మేము కూడా వాటి గురించి తెలియజేయడం, ఈ రోజు ప్రజలకు ఏం చెప్పారో ఆ చెప్పిన ప్రతి పాయింట్ కూడా ఈ రోజు తీసుకొని వెళ్ళి చెప్పడమే ఈ రోజు ప్రతిపక్షం ఆ గతంలోనే చేయలేని పుట్టదాఖలు చేసిన దాన్ని సూపర్ 6 కానీ ఆయన షణ్ముఖ వ్యూహం కానీ ఏమి తీసుకొచ్చినా ప్రజల్ని మభ్యపెట్టడానికే గాని ఆ వాసనలో తీసుకురాని అని కానీ ప్రజలే ఈ రోజు తెలుసుకున్న పరిస్థితులు.
మీ రాజకృకల్ప చాలాసార్లు రావడం జరిగింది గతంలో. మరి ఎలక్షన్లో ప్రచారంలో భాగంగా రావడం జరిగింది. మీ అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, బాబు అవును, అందరికీ నమస్కారం. మరి ఈ రాజీవ్ గృహకల్ప పుట్టింది రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, మీ అందరూ అర్థం చేసుకోవాల్సింది. తర్వాత ఇవాళ వాళ్ళ అబ్బాయి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు.
ఖచ్చితంగా రానున్న రోజుల్లో అవంతి శ్రీనివాస్ గారికి అలాగే తప్పకుండా ఈవేళ గతంలో చేసిన బొబ్బిలి విశాఖ ఎంపీగా చేసినప్పుడు అనేక ప్రస్తావనలు తీసుకొచ్చిన నేను ఈ రోజు విశాఖ ఆడపడుచుగా మరింత సేవ చేయడానికి ప్రజలందరూ కూడా అవకాశం కల్పించమని ఇచ్చాను.
ముఖ్యమంత్రిగా ఉన్న తర్వాత శంకర్రావు ఏమన్నా ఎంత వచ్చినాయి సచివాలయం ఇక్కడ? 22 కోట్లు సంక్షేమానికి, అభివృద్ధికి.
తప్పకుండా వారందరి ఆశీర్వాదంతో రేపు రానున్న రోజుల్లో అఖండ విజయాన్ని ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రమాణ స్వీకారం ముఖ్యమంత్రిగా చేసేందుకు మీరందరూ సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
నేను కనుక్కుంది కరెక్టే. సో డీబీటీ 11, నాన్ డీబీటీ 11, 22 కోట్లు వచ్చింది. అమ్మా ఈ 76, 77 సచివాలయం.
అందరికీ నమస్కారం అమ్మా. ఈరోజు విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గంలో నేను, నాతో పాటు పార్లమెంట్ అభ్యర్థి శ్రీమతి బొత్స ఝాన్సీ గారు, మా స్థానిక నాయకులతో కలిసి రాజీవ్ గృహకల్పాలో ప్రచారం నిర్వహించడం జరిగింది. ఇక్కడ సుమారు ఒక 6,000 మంది పైన ఉన్నారు. 3 సచివాలయాలు ఉన్నాయి. ఈ 6,000 మందికి ఈ 5 సంవత్సరాలు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత డీబీటీ ద్వారా కానీ నాన్ డీబీటీ ద్వారా కానీ 60 కోట్ల రూపాయలు సంక్షేమాన్ని ఖర్చు పెట్టడం జరిగింది. ఒక 5 కోట్లు మన అభివృద్ధి ఖర్చు పెట్టడం జరిగింది. దానిలో ముఖ్యంగా హాస్పిటల్ ఒకటి, జిమ్ ఒకటి, శ్మశానం ఒకటి, నాడు నేడు ద్వారా స్కూల్ ఒకటి, ఇలాగా మరి పార్క్ ఒకటి, ఇవన్నీ చేయడం జరిగింది. అంటే జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత 60 కోట్లు అంటే ప్రతి మనిషికి ఎంత పడింది? 1 లక్ష రూపాయలు పడింది యావరేజ్. వాళ్ళ కులం చూడలేదు, మతం చూడలేదు, ప్రాంతం చూడలేదు, పార్టీ చూడలేదు. అలాగే నియోజకవర్గం మొత్తం 200 కోట్లు ఖర్చు పెట్టాం మామూలుగా. మరి అలా చూస్తే తప్పనిసరిగా రాష్ట్ర వ్యాప్తంగా 1,25,00,000 కుటుంబాలకి 2,70,000 కోట్లు ఇచ్చారు. ఇలా ప్రతి ఒక్కరికి కూడా మంచి చేసిన వ్యక్తి, అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉండాలని ఆలోచించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేయాలని ఆలోచించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ప్రజలు ఏకపక్షంగా ఆయన ఓటేయాలని నిర్ణయించుకున్నారు. సో రేపు మే 13వ తారీఖు జరగబోయే ఎలక్షన్స్లో మీ ద్వారా భీమిలి నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను, మీ యొక్క అమూల్యమైన అతి పవిత్రమైన ఓటును, 2 ఓట్లు కూడా, ఒకటి ఎంపీగా బొత్స ఝాన్సీ గారికి, ఎమ్మెల్యేగా నాకు, ఆవిడదేమో నెంబర్ 1 సీరియల్, నాది నెంబర్ 4 బ్యాలెట్ పేపర్ మీద. కాబట్టి రెండు కూడా దాని గుర్తు మీద వేసి ఆశీర్వదించాలని మరి విజ్ఞప్తి చేస్తూ, తప్పనిసరిగా 5 సంవత్సరాల నుంచి నిత్య ప్రజల్లో ఉన్నాం. కరోనా టైంలో కూడా విశేషమైన సేవలు అందించాం. మరి 2 సంవత్సరాలు గడప గడపకి తిరిగా రోజుకి 8 గంటల ప్రజల మధ్యన ఉండి 125 సచివాలయాలు తిరిగినటువంటి ఏకైక ఎమ్మెల్యే 175 నియోజకవర్గం నేనే. అందుకే టాప్ 10లో ఉన్నాను జగన్మోహన్ రెడ్డి సర్వేలో కూడా. కాబట్టి రేపు జరగబోయే ఎలక్షన్స్లో మళ్ళీ ఎమ్మెల్యేగా కూడా గెలిచి గతంలో వచ్చిన మెజార్టీ కంటే ఈ భీమిలి సీట్ని సారగా బహుమతికి ఇస్తామని తెలియజేసుకుంటూ మీ అందరికీ హ్యాపీ సండే చెప్తూ మీకు ప్రజలందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే మూడోసారి ముచ్చటగా భీమిలి నియోజకవర్గ ప్రజలు గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జగన్.
జై అవంతి.